Antarctica ఈ పేరు వినగానే అందరికీ గడ్డకట్టిన మంచే గుర్తుకొస్తుంది. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి మారుతోందట. మంచుగడ్డగా ఉన్న ఈ ఖండం ఇప్పుడు కరుగుతోంది. అదే జరిగితే రానున్న ఏళ్లలో ప్రపంచ పటమే మారిపోనుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. మరి ఈ కరుగుదలకు కారణమేంటన్నదే కీలకంగా మారింది.
Antarctica గడ్డకట్టుకుపోయే చలి, తొంభై శాతం మంచు, అరవై శాతం నీళ్లు, రెండే రెండు సీజన్లు, ఆరు నెలలు పగలు, మరో ఆరు నెలలు చీకటి. ఇక్కడ యావరేజ్ టెంపరేచర్ మైనస్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్. అంటే ఏ స్థాయిలో చలి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఒకానొక సమయంలో ఈ ఉష్ణోగ్రత మైనస్ ఎనభై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతుంది. మూడు కోట్ల క్యూబిక్ కిలోమీటర్లకు పైగా మంచు గ్లేషియర్స్ విస్తరించి ఉంటాయి ఈ ఖండంలో. ఇంత మంచు ఉన్నప్పటికీ దీన్ని ఎడారిగానే పరిగణిస్తారు. అందుకు కారణం ఇక్కడ వర్షపాతం చాలా అంటే చాలా తక్కువగా నమోదవుతుంది. గ్లేషియర్స్, ఐస్బర్గ్లతో ఆ ప్రాంతమంతా నిండిపోయి ఉంటుంది. ఎక్కడా చెట్లు కనిపించవు. కేవలం ఆ చలిని తట్టుకుని బతికే మొక్కలు మాత్రమే అక్కడక్కడా పెరుగుతాయి. మనుషులు ఉండడానికి అసలు అవకాశమే లేదు. అంత గడ్డ కట్టుకుపోయే చలిలో ఎవరూ ఉండలేరు. వెలుగున్నప్పుడు మాత్రం కొంతమంది పర్యాటకులు అక్కడకు వెళ్లి విజిట్ చేసి వస్తుంటారు. వేల్స్, పెంగ్విన్స్, సీల్స్ మాత్రమే ఇక్కడ బ్రతకగలవు. వేలాది సంవత్సరాలుగా ఇక్కడ గ్లేషియర్స్ తయారవుతూనే ఉంటాయి. మంచు కురిసిన ప్రతిసారి అవి గడ్డకట్టుకుపోవడం వల్ల ఈ గ్లేషియర్స్ మరింత పెరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడి గ్లేషియర్స్ ఊహించని వేగంతో కరిగిపోవడం, అంత పెద్ద మంచు ఫలకాలు కూడా చాలా వేగంగా కరిగిపోతుండడం కలవరపెడుతోంది. నలభై ఐదేళ్లలో ఎన్నడూ లేనంత తక్కువ స్థాయిలో ఇక్కడ మంచు ఉంది. గత శీతాకాలంతో పోల్చుకుంటే పదహారు లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో మంచు తగ్గింది. హిమాలయ పర్వతాలు కరిగితేనే పరిసర ప్రాంతాల్లో వరదలు ముంచెత్తుతున్నాయి. అలాంటిది antarctica మంచు మొత్తం కరిగితే ఏమవుతుందో ఊహించుకోవచ్చు. దీనిపైనే పర్యావరణవేత్తలు చాలా పరిశోధనలు చేశారు. ఈ స్టడీస్ ఆందోళనకర విషయాలు వెల్లడించాయి. ఒకవేళ అంటార్కిటికాలోని మంచంతా కరిగిపోతే ప్రపంచవ్యాప్తంగా సముద్ర నీటి మట్టం రెండు వందల ముప్పై అడుగుల మేర పెరుగుతుంది. ఇదే జరిగితే వరల్డ్ మ్యాప్ మొత్తం మారిపోతుంది. తీర ప్రాంతాలు కంటికి కనిపించకుండా కొట్టుకుపోతాయి. ఫ్లోరిడా, డెన్మార్క్, నెదర్లాండ్స్, బంగ్లాదేశ్తో పాటు మరికొన్ని చిన్న చిన్న ద్వీపదేశాలు కనుమరుగవుతాయి. యూకేలో కొంత భాగం నీట మునిగిపోతుంది. ఈ వరదలు ముంచెత్తితే ప్రపంచవ్యాప్తంగా కనీసం నలభై శాతం మంది వలసలు వెళ్లిపోవాల్సి వస్తుందని ఎన్నో స్టడీస్ తేల్చి చెప్పాయి. ఇక్కడి గ్లేషియర్స్ కరిగిపోయి ఆ నీళ్లన్నీ సముద్రంలో కలిసిపోతే అది మరింత ప్రమాదకరం. గ్లేషియర్స్ ద్వారా కరిగే నీళ్లన్నీ స్వచ్ఛమైనవి. అవి సముద్రంలోని ఉప్పు నీరుతో కలవడం వల్ల సముద్ర జలాలు వాటి సహజ గుణాన్ని కోల్పోతాయి. ఈ ఉప్పు నీళ్లలో ఎన్నో జీవరాశులు బతుకుతున్నాయి. ఈ నీళ్లు ఉప్పగా ఉంటేనే అవి మనుగడ సాగిస్తాయి. ఎప్పుడైతే గ్లేషియర్స్ కరిగి ఈ నీళ్లలో కలిసిపోతాయో వాటిలో ఉప్పు శాతం తగ్గిపోతుంది. ఈ మార్పు జీవరాశుల ప్రాణాలకు ముప్పు తెస్తుంది. టెక్నికల్గా చెప్పాలంటే సీ కెమిస్ట్రీ మారిపోతుంది. పైగా సముద్రంలో ఉష్ణోగ్రతలు మార్పులు వస్తాయి. భూమిపై ఉష్ణోగ్రతలు ప్రమాదకరమైన స్థాయికి చేరుకుంటే కానీ antarctica మంచు కరిగిపోదు. అంటే మంచు కరిగిపోయిందంటే భూమి అగ్నిగోళంగా మారిపోయిందనడానికి సంకేతం. ప్రపంచవ్యాప్తంగా వేడి విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడు మనిషి మనుగడే ప్రమాదంలో పడిపోతుంది. పంట పొలాలు నాశనమవుతాయి. తినడానికి తిండి ఉండదు. ఆకలితో అలమటించి చనిపోవాల్సిందే. గ్లేషియర్స్ ఎంత వేగంగా కరుగుతున్నాయనే దానిపైనే అది అన్ని జీవరాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది తెలుస్తుంది. ఇక్కడి ఫాజిల్ రికార్డుల ఆధారంగా చూస్తే ముప్పై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం ఇక్కడ మంచు ఫలకాలు ఏర్పడ్డాయి. అప్పటితో పోల్చి చూస్తే ప్రస్తుతం అక్కడి ఉష్ణోగ్రతలు నాలుగు డిగ్రీల మేర పెరిగాయి. కర్బన ఉద్గారాలు దారుణంగా పెరుగుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితులే కొనసాగితే రెండు వేల యాభై నాటికి antarctica కరిగే వేగం పెరుగుతుందని సైంటిస్టులు ఇప్పటికే హెచ్చరించారు. ప్రపంచవ్యాప్తంగా సముద్ర నీటి మట్టం పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. antarctica మంచు కరిగిపోతే భూభ్రమణంలోనూ మార్పులొస్తాయంటున్నారు సైంటిస్టులు. ఇదే జరిగితే పగటి సమయం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక్కడి మంచంతా కరిగిపోయి ఆ నీళ్లన్నీ సముద్రాల్లో కలిసిపోయినప్పుడు భూమి వేగంగా అయినా లేదంటే నెమ్మదిగా అయినా తిరిగే అవకాశాలున్నాయి. అంటే స్పిన్నింగ్ స్పీడ్లో మార్పు కనిపిస్తుంది. ఒకవేళ భూమి తిరగడంలో మార్పు వస్తే అప్పటి పగటి సమయం కనీసం ఇరవై సెకండ్లు ఎక్కువగా నమోదవ్వచ్చు. ఇక ఈ మంచులో ఎన్నో ఏళ్లుగా గడ్డ కట్టుకుపోయి ఉన్న మైక్రోబ్స్ కూడా యాక్టివ్ అయ్యే ప్రమాదం ఉంది. వీటి కారణంగా ఎన్నో వ్యాధులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది.